Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. అడ్డంలోని రెండవ ప్రశ్న, బొక్కసం ఖజానా కోశాగారం. ఒకటి నిలువు, విష్ణువు శంఖము పాంచజన్యం. పదమూడు అడ్డము, గెలుపు నెగ్గుట జయం. తొమ్మిది నిలువు, వెల ఇచ్చి కొనుట క్రయం. ఎనిమిది అడ్డము, ఒక రాగం జక్కవ పక్షి చక్రవాకం. రెండు నిలువు, మీగడతో చేసే తీపి వంటకం కోవా. మూడు నిలువు, పార్వతీదేవి శాకంబరి. పద్నాలుగు అడ్డము, బాటసారి తాత్కాలిక విడిది బస. పదహారు అడ్డము, నాభి లేని గురుత్వ కేంద్రం గరిమ నాభి, అంటే నాభి లేదు అన్నారు కాబట్టి గరిమ. గరిమ. పదిహేను నిలువు, యముడు సమవర్తి. నాలుగు నిలువు, వర్ణం రంగు. పది అడ్డము, సినీ సినీ కవిగా సినారేను పరిచయం చేసిన కథ గులేబకావలి.
గులేబకావళి. ఐదు నిలువు. కర్ణమూలం ఒక పక్షి గూబ. గూబ. ఆరు నిలువు. అక్కమొగుడు బావ. ఆరు అడ్డము. కాహళి వాద్య విశేషం బాకా. ఏడు నిలువు. బొగ్గు చండాలిక అంటే కాళీ. పన్నెండు నిలువు. ఒక దక్షిణాది నది కావేరి. పదిహేడు అడ్డము. డబ్బు రూపేణ వేసే శిక్ష జరిమానా. ఇరవై ఒకటి అడ్డము. శ్మశానం వల్లకాడు. పదిహేడు నిలువు. భయం జడుపు. పద్దెనిమిది నిలువు. పెళ్ళిళ్ళు అధికంగా జరిగే మాసం మాఘమాసం మాఘ. ఇరవై మూడు అడ్డము. కుండ వాయిద్యం ఘటము అని ఇక్కడ ఘట అని వస్తుంది, ఘటం అంటాము. పంతొమ్మిది నిలువు. రంగస్థలంపై ప్రదర్శించే దశవిధ రూపకాలలో ఒకటి నాటకం. ఇరవై రెండు నిలువు. కాషాయం కావి. ఇరవై ఏడు అడ్డము. నేల పృథ్వీ అంటే విపుల విపుల. పదకొండు నిలువు. నాకి మింగెడు ఔషధం లేహ్యం లేహ్యం.
ముప్పై ఒకటి అడ్డము దయాగుణం, దయాగుణం క్షమ, క్షమ. ఇరవై ఎనిమిది నిలువు స్వభావం, గుణం, లక్షణం. ముప్పై నాలుగు అడ్డము సారీ ముప్పై మూడు అడ్డము ముప్పై మూడు అడ్డము వాల్మీకి విరచిత పవిత్ర గ్రంథం రామాయణం. ముప్పై నిలువు రాజహంస మరాళి, మరా మరాళి. ముప్పై ఎనిమిది అడ్డము కంఠం, గళం అంటే మెడ, మెడ. ముప్పై ఐదు నిలువు నావ, ఓడ. ముప్పై ఎనిమిది నిలువు ఉడికిన బియ్యపు గింజ మెతుకు. నలభై మూడు అడ్డము ద్రావిడ విశ్వవిద్యాలయం నెలవైన ప్రాంతం కుప్పం. ముప్పై నాలుగు నిలువు వీధి నాటకం వంటి ప్రక్రియ యక్షగానం. నలభై అడ్డము మొదలు ఆరంభం లగాయితు లేదా లగాయతు, లగాయితు లేదా లగాయతు య లగాయితు లేదా లగాయతు. నలభై నిలువు తీగ లత. నలభై రెండు అడ్డము రహస్యాలోచన మంతనం.
మంతనం. ఇరవై నిలువు కసరత్తు సాము. ఇరవై నాలుగు అడ్డము మాజీ ప్రధానమంత్రి నరసింహారావు ఇంటి పేరు పాములపర్తి. పాములపర్తి. ఇరవై ఐదు నిలువు రామసుతుడు లవ. ఇరవై ఆరు నిలువు రెండు సోలల కొలత పడి. ఇరవై తొమ్మిది అడ్డము వేగం వడి. ఇరవై నాలుగు నిలువు పంతొమ్మిదవ సంవత్సరం మట్టితో సమానమైన దేహం పార్థివ. పంతొమ్మిదవ సంవత్సరాన్ని ఇక్కడ పార్థివ అంటారు. మట్టితో సమానమైన దేహం పార్థివ. ముప్పై రెండు అడ్డము సభలో ప్రసంగించేవాడు వక్త. ముప్పై ఆరు అడ్డము కేరళ సంప్రదాయ నృత్యం కథకళి లేదా కథకళి అంటాము. కథకళి. ముప్పై ఏడు నిలువు దినం ఇది ఎవరిని వదలదట కర్మ. కర్మ. ముప్పై ఆరు నిలువు కంట్లో వేసే కంట్లో వేసే ఔషధం సారీ కంట్లో వేసే ఔషధం కలికం. కలికం అంటారు.
కార్పెంటర్ వచ్చాడు రండి.
వచ్చాడా? ఒక నిమిషం వచ్చేస్తుందా?
కలికం. నలభై ఒకటి అడ్డము దీనికి లేని దురద కత్తికెందుకట కంద.
చెక్ చేద్దాం.
ముప్పై తొమ్మిది అడ్డము క్షుత్తు ఇది వేసినప్పుడే తినాలట ఆకలి.
బిల్డింగ్ నేను మామూలు పిలుస్తాను.
నువ్వు వాళ్ళకి అక్కడ చేసి వస్తాను.
ఆకలి. ముప్పై తొమ్మిది నిలువు. అగ్నికి తోడయ్యే నెయ్యి ఆజ్యం. నెయ్యి అంటే ఆజ్యం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.